Welcome to Bulls of Andhra.
నమస్తే మిత్రులారా, మరొక వీడియో అయితే మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనం రామినేని శ్రీనివాసరావు గారు, ఎంపీపీ, గార్లపాడు గ్రామం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి షెడ్కి అయితే రావడం జరిగిందండి. వారి దగ్గర ఏమేమి గిత్తలు ఉన్నాయి, ఏ విభాగంలో ఉన్నాయని చూద్దామండి. మీరు మొదటగా చూస్తుంది అయితే గిత్తలు కట్టేసే ప్రాంతం అండి. గిత్తలు ఇక్కడ కట్టేస్తారు. సాయంత్రం పొద్దున పూట ఇక్కడ బయట కట్టేస్తారండి, చల్లటి గాలి కోసం. మీరు మొదటగా చూసిన గిత్త వచ్చేసరికి రైట్ సైడ్ బుల్ అండి. సైజ్ వచ్చేసరికి 60.5, కేటగిరీ అయితే ఎదగాలి. ఇదను ఒక గిత్త అయితే ఉందండి, ఒక జత అయితే ఉన్నాయి కేటగిరీ దిగాల్సినవి. పోటీ పందెంలో న్యూజిలాండ్ విభాగంలో మంచి ప్రదర్శన అయితే కనబరిచి కేటగిరీకి అయితే సిద్ధంగా ఉన్నాయండి జత. దాంట్లో ఒక గిత్త అండి, ఇది రైట్ సైడ్ బుల్. ఇది సైజ్ వచ్చేతలకు 60.5. ఈ జతను ఆరుపళ్ళు ఉన్నప్పుడు కొనుగోలు చేశారండి నెల్లూరు జిల్లా దగ్గర నుంచి. ప్రజెంట్ అయితే కేటగిరీ అయితే దిగాలి. ఇది వచ్చేతలకు రైట్ సైడ్ బుల్లు, సైజ్ వచ్చేతలకు 60.5. ఇది వచ్చేతలకి లెఫ్ట్ సైడ్ బుల్ అండి. ఇందాక మీరు చూశారు కదా, దాని జతదండి ఇది. సైజ్ వచ్చేతలకు 61. ఈ జత పోటీ పందెంలో న్యూజిలాండ్ విభాగంలో మంచి ప్రదర్శన అయితే కనబరిచాయండి. కేటగిరీకి సిద్ధంగా ఉన్నాయండి ఈ సీజను. కేటగిరీ అయితే దిగాలి. ఈ జతను నెల్లూరు జిల్లా దగ్గర నుంచి కొనుగోలు చేశారండి ఆరు పళ్ళలో ఉన్నప్పుడు. ప్రజెంట్ అయితే కేటగిరీ అయితే ఆడాలి. ఇది వచ్చేతలకి లెఫ్ట్ సైడ్ బుల్లు, సైజ్ వచ్చేతలకి 61 అండి. ఇప్పుడు మీరు చూసిన గిత్త వచ్చేతలకి నాలుగు పళ్ళదండి. దీన్ని టచ్ పళ్ళు ఉన్నప్పుడు కర్లపాలెం గ్రామం నుంచి కొనుగోలు చేశారండి. ప్రజెంట్ అయితే నాలుగు పళ్ళ ఉంది. ఇదైతే రైట్ సైడ్ అండి. సైజ్ వచ్చేతలకి 61 ఉంటుంది. శ్రీనివాసరావు గారు నాలుగు పళ్ళ జత అయితే ఒకటి ఉన్నాయండి, దాంట్లో ఇది ఒకటి. ప్రస్తుతం అయితే నాలుగు పళ్ళ జతని వ్యవసాయం అయితే చేపిస్తున్నారు. దాంట్లో ఇది రైట్ సైడ్ బుట్ట అండి. సైజ్ వచ్చేతలకి 61 ఉంటుంది. ఇప్పుడు మీరు చూసే గిత్త వచ్చేతలకి ఇది కూడా నాలుగు పళ్ళ గిత్తనండి. ఇందా మీరు చూసారు కదా, దాని జతలోదండి ఇది. ఇది వచ్చేతలకి లెఫ్ట్ సైడ్ గిత్త అండి. సైజ్ వచ్చేతలకి 60.5 ఉంటుంది. దీన్ని ఇక్కడ దగ్గరలోని గ్రామంలోని కొనుగోలు చేశారండి టచ్ పళ్ళు ఉన్నప్పుడు. ప్రజెంట్ ఇది కూడా నాలుగు పళ్ళనే ఉంది. గిత్త వచ్చేతలకి రైట్ సైడ్ అండి. నాలుగు పళ్ళు అయితే ప్రజెంట్ అయితే వ్యవసాయం అయితే చేపిస్తున్నారు. ఇప్పుడు మీరు చూసే కోడిదూడ వచ్చేసరికి వయసు వచ్చేసరికి 15 నెలలు అండి. నేను రీసెంట్గానే కొనుగోలు చేశారండి. చెరుకూరు దగ్గర నర్సాపాలెం అనే గ్రామం దగ్గర నుంచి తీసుకొచ్చారండి. వయసు వచ్చేసరికి 15 నెలలు. Thank you friends for watching Bulls of Andhra.